Welcome to my channel Hello Madanapalle. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. కొంచెం తగ్గినా అక్కడక్కడ కొన్ని మండీలు అయితే ఒక నూరు క్రేట్లు, నూట యాభై క్రేట్లు కొన్ని కొన్ని మండీలు తగ్గినాయి. కొన్ని మండీలు అయితే నిన్నలాగా వచ్చాయి. ఇంచుమించు చూసుకుంటే ఒక పది శాతం మాత్రమే దిగుమతి అయితే తగ్గింది. కానీ కొన్ని మండీలకి అయితే ఎక్కువగానే వచ్చాయి. పెద్దగా అయితే స్వల్పంగా మాత్రమే తగ్గింది, కానీ పెద్దగా ఏం తగ్గడం లేదు. శనివారం అయినా కూడా ఈరోజు అయితే ఇంచుమించు నిన్నలాగా వచ్చింది. తగ్గితే ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ మాత్రమే తగ్గింది. ఇక ధరల విషయానికి వస్తే ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే, ముందుగా పొడికాయలు, ఈ జ్యూస్ కాయలు ఇవన్నీ చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు, నూట యాభై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. Seventy rupees to one fifty rupees, డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పొడికాయలు పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు, మిక్సింగ్లు ఇవన్నీ చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. Two hundred rupees to four fifty rupees, రెండు వందల నుంచి నాలుగు యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి ఐదు వందల నుంచి మొదలై ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Five hundred rupees to six fifty rupees, ఐదు వందల నుంచి ఆరు యాభై వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి వచ్చి పెద్దగా అయితే ఈరోజు అయితే క్లాస్ ఐటాలు అయితే పెద్దగా మదనపల్లి అయితే ఎక్కువ ఏం లేవు. అక్కడక్కడ కొన్ని మండీలు ఒక ఐటమ్, రెండు ఐటాలు, మూడు ఐటాలు అక్కడక్కడ ఉన్నాయి. అంతేగాని ఎక్కువ రేట్లు చూసుకుంటే ఎక్కువ మీడియాలు రావడం వల్ల ఎక్కువ కలర్లు వచ్చినాయి, మీడియాలు ఎక్కువ వచ్చేసాయి. ఈరోజు అయితే మార్కెట్కి ఎక్కువ ధరలు ఐదు వందల నుంచి ఏడు వందల లోపల అయితే ఎక్కువ పలకడం జరిగింది. ఇవి మీడియాలు అయితే ఈ లెవెల్కి. క్లాస్ కాయలు ఏడు వందల నుంచి ఎనిమిది నలభై వరకు అయితే కొన్ని మండీలు ఇట్లయితే క్లాస్ పలికాయి. ఏడు ఎనభై, ఏడు డెబ్బై, ఏడు అరవై, ఎనిమిది, ఎనిమిది ఇరవై, ఎనిమిది నలభై ఇట్లయితే ఎక్కువ అక్కడక్కడ పలకడం జరిగింది. టాప్ రేట్లు చూసుకుంటే లాస్ట్ యాక్షన్ అంతా అయిపోయిన తర్వాత అక్కడక్కడలో మంచి క్వాలిటీలు, బెస్ట్ క్వాలిటీ ఒక్కొక్క ఐటాలు ఒకటి వచ్చి తొమ్మిది వందల అరవై రూపాయలు ఒక ఐటెం పలికింది. ఒక ఐటెం వచ్చి వెయ్యి రూపాయలు అయితే పెద్ద పెద్ద ఐటాలే. ఒక నూట పదహైదు క్రేట్లది వచ్చి తొమ్మిది వందల అరవై, నూట పన్నెండు క్రేట్లు వచ్చి వెయ్యి రూపాయలు అయితే టాప్ రేట్లు పలికాయి. ధరలన్నీ చూసుకునే టాప్ రేట్లు పక్కన పెడితే మా మిగతా ఈ క్లాసు మీడియాలన్నీ నిన్న ధరలే ఉన్నాయి, కానీ ఏ ధరలు ఏ మార్పు లేదు. టాప్ రేట్ అయితే మారిందంతే. నిన్న తొమ్మిది వందలు టాప్ రేట్ పలికితే ఈరోజు వెయ్యి రూపాయలు టాప్ రేట్ పలికింది. మిగతా పొడికాయలు, గ్లాస్ కాయలు, మీడియాలు ఇవన్నీ నిన్న రేట్లో ఉన్నాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.